శ్రీ పరమేశ్వర జ్యోతిర్లింగం, రామేశ్వరం, తమిళనాడు. శ్రీ త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం, వారణాసి, మహారాష్ట్ర. శ్రీ
హర హర మహాదేవ శంభో శంకర. మన మెదక్ జిల్లాలోని రామాయంపేట పట్టణంలోని కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానం దత్తాత్రేయ మందిరంలో మన పార్వతీ పరమేశ్వర్ల మహాశివరాత్రి పురస్కరించుకొని ఇక్కడ ప్రతి ఏటా ఘనంగా స్వామివారి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఉదయం నుంచి స్వామివారికి భక్తజన సందోహం మధ్యలో అభిషేకాలు, అర్చనలు, అలంకరణలు జరుగుతున్నాయి. అలాగే రాత్రి లింగోద్భవ సమయంలో 12 గంటలకు స్వామివారి పంచామృత అభిషేకము, అర్చనలు, ప్రత్యేక అలంకరణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు పాల్గొని శివనామ స్మరణతో ఆ బోలాశంకరుని కీర్తిస్తే ఆ బోలాశంకరుడు కాబట్టి ఏదంటే అది ఇచ్చేవాడు. అలాగే నీలకంఠుడు, చంద్రుణ్ణే పైన పెట్టుకున్నవాడు, గంగను తలపై దాల్చినవాడు, ఆ పరమశివుణ్ణి ఆరాధిస్తే ఈ రోజు అనుకున్న కోరికలన్నీ సిద్ధిస్తుంటాయి, సర్వ పాపాలన్నీ తొలగిపోతుంటాయి. అలాగే మన ప్రతి మాసంలో వచ్చే మాస శివరాత్రి అన్నీ కనుక్కొని ఏ శివరాత్రి లేకపోయినా ఈ మహాశివరాత్రి నాడు స్వామివారిని తలిచిన, కొలిచిన, బిల్వపత్రంతో పూజించిన స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు జరిగే స్వామివారి యొక్క కైంకర్యాల్లో పాల్గొని ఆ శివానుగ్రహం పొందాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.